హాయ్ అండి, welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి Boondi mixture, కారం బూందీ ఇలా చాలానే పేర్లు ఉన్నాయి. వంట రాని వాళ్ళు కూడా ఎంతో సింపుల్గా చేసేలా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా వెడల్పాటి గిన్నెలో వన్ కప్పు వరకు శనగపిండి వేసుకుని పావు స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. మనం సాల్ట్ అనేది లాస్ట్లో కూడా యాడ్ చేసుకుంటాం, సో చూసుకుని వేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకుని కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ లమ్స్ అనేవి లేకుండా పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. మనం ఒకేసారి వాటర్ యాడ్ చేసి కలుపుతూ ఉంటే పిండిలో ఉండలు అనేవి కట్టేస్తాయి, అలాగే పిండి మొత్తం జారుగా అయిపోతుంది. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసి పిండిలో ఎటువంటి ఉండలు అనేవి లేకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం కలుపుకునే దాన్ని బట్టే బూందీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ముందుగానే హీట్ చేసుకుని పెట్టుకోవాలి. మనం పిండి వేయగానే పిండి ఇలా పొంగుతూ పైకి రావాలన్నమాట, అంటే ఆయిల్ అనేది హీట్ అయ్యింది. ఇప్పుడు మీ దగ్గర బూందీ గరిటె అనేది ఉంటే దాన్ని యూస్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను చిల్లులు గరిటె అనేది యూస్ చేస్తున్నా. పిండి వేసి ఇలా రౌండ్గా కదుపుకుంటూ బూందీ అనేది వేసుకోవాలి. బూందీ ఇలా వేసుకున్న వెంటనే కదుపకుండా వన్ ఒక నిమిషం పాటు వదిలేసి ఒక నిమిషం తర్వాత గరిటెతోటి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. మొత్తం పిండి మొత్తం అలాగే బూందీ అనేది వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో వేరుశెనగ గుళ్ళు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోండి. ఇందిట్లోనే కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఫ్రై చేసుకుంటే మనం తినేటప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుని కొంచెం సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే ధనియా జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్, నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఉప్పు కారం వేసి ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకుంటే స్పైసీగా ఎంతో టేస్టీగా ఉండే బూందీ mixture అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇంట్లో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఈ video. Bye bye. Please do like, share and subscribe to my channel.